హాయ్ అండి, నా పేరు నాగరాజ్ అండి. మాది విజయవాడలో క్రియేటివ్ మేకింగ్ అనే ఫోటో ఫ్రేమ్ షాప్ అండి. మేడం గారు మన దగ్గరకు వచ్చారు. ఆల్రెడీ మనకి twelve by eighteen photo frames order ఇచ్చారండి. సో ఆల్రెడీ మేడం గారికి బాగా నచ్చి మా దగ్గర ఒక వీడియో తీసుకోవడానికి కూడా అడిగారు అనమాట. సో మన దగ్గర వచ్చి విజయవాడలో వచ్చి మొత్తం కంప్లీట్గా ఫోటో ఫ్రేమ్స్ హోల్సేల్ ప్రైస్ ఇస్తామండి. మన దగ్గర వచ్చి డెబ్బై ఐదు రూపాయల కాడి నుంచి మనకి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుందండి. మీకు కూడా ఎట్లాంటి తక్కువలో ఫ్రేమ్స్ కావాలన్నా హై క్వాలిటీ, మన దగ్గర ఏంటంటే ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ వచ్చేవాడికి ఏంటంటే హై రెంట్ ఉంటుంది, ప్రైస్ వచ్చి చాలా తక్కువ ఉంటుంది. మీకు కూడా ఎటువంటి చిన్న ఫ్రేమ్ నుంచి పెద్ద సైజ్ ఫ్రేమ్ దాకా ఇవన్నీ చూడండి మొత్తం అంతా. ఏమైనా కావాలంటే కనుక మీరైతే కనుక మా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా నెంబర్ వచ్చేప్పటికి double nine double six eight four zero four zero four అండి. సో అలాగే మేడం గారి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.
ఆ సైజ్ అయితే ఎంత అవుతుందంటే ఫోటో?
ఇరవై వేల రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందండి. అంటే అది ఇది కాదు, అమ్మేది కాదు, ఇట్లా స్టైల్లో ఉంటాయండి.
ఇరవై వేలు వచ్చేసి. ఇది ఇట్లా ఇట్లా స్టైల్లోనే పెద్దది. పెద్ద సైజ్ అయితే ఎంత అవుతుంది?
ఓ ఇరవై వేల నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఇరవై వేలు
మొత్తం మనకి ఈ ఫ్రై ఇట్లాగా మనకి ఓల్డ్ ఫొటోస్ ఇట్లా అన్నీ ఇస్తామన్నమాట మొత్తం అన్నీ.
ఆహా, ఓకే అండి. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి నేను ఇక్కడ ఇలా చేయించాను ఫోటోలు. చూడండి, మీకు కూడా కావాల్సి వస్తే బాగా చేస్తారు. నేను మూడు రెండు దసరా ఆఫర్గా రెండు కొంటే ఇంకోటి ఫ్రీగా ఇచ్చారు. ఇదిగోండి నా ఫోటోలు ఇలా చేయించా. విజయవాడలో ఉంది, రామ మందిరం బ్యాక్ సైడ్ ఉంది. ఎవరన్నా కావాలంటే చేయించుకోండి, బాగా చేశారు ఫొటోస్. అది చూడండి, చూపిస్తున్నా. ఇక్కడ ఈ అమ్మాయి కూడా పారిపోతుంది, ఎందుకు చూపిస్తానంటే. ఇలా షాప్ చూపిస్తున్నా చూడండి. ఇది చూడండి, వీళ్ళ షాప్ అంతా చూపించేస్తున్నా. రామ మందిరం బ్యాక్ సైడ్ ఉంటుంది. ఎవరన్నా కావాలంటే ఫొటోస్ వచ్చి చేయించుకోండి. ఇక మా ఫోటోలు మూడు ఫోటోలు చేయించుకున్నా. ఐదు వందలకు మూడు వచ్చినాయి ఫోటోలు. మూడు ఫోటోలు చేయించా. రామ్మా ప్యాక్ చేసే, ఇంకా అయిపోయిందిలే వీడియో. నన్ను ఒకసారి చూపించు. సరే.